Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ వెళ్ళిపోయిన సంగతి పెళ్లి కొడుకు వాళ్ళకి తెలియడంతో పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చి ఇక భద్రావతి అలాగే సైనాప సేనాపతి ఇద్దరినీ కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక రామరాజు అయితే, ఏయ్ మీకు బుద్ధుందా? ఇప్పటికే ఇంటి నుంచి ఒక మనిషి వెళ్ళిపోయి వాళ్ళు పుట్టెడు దుఃఖంతో ఉంటే వాళ్ళని ఓదార్చాల్సింది పోయి సూటిపోటి మాటలతో గ్రద్దల్లాగా పొడుచుకు తింటారా? చూడండి, నిజంగా మీకు బుద్ధుంటే వాళ్ళని ఓదార్చండి, లేకపోతే నోరు మూసుకొని ఇక్కడి నుంచి పొండి అంతే అని చెప్పి ఇక రామరాజు అయితే వాళ్ళని గట్టి గట్టిగా అరుస్తాడు. రామరాజు అలా అరవడంతో తిరుపతి వాళ్ళ ముందుకొచ్చి, చూడండి తప్పు మా వైపు ఉంది కాబట్టి మీరు ఏం మాట్లాడినా సరే నోరెత్తకుండా ఉన్నాం, లేదంటే ఇక్కడే మిమ్మల్ని చంపి పారేసేవాళ్ళం, వెండి వెళ్ళండి అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు. తర్వాత అమ్మ అక్కని అలాగే అన్నయ్యని అందరినీ లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి ఇక తిరుపతి వాళ్ళందరినీ లోపలికైతే తీసుకెళ్తాడు. అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత సేనాపతి మాత్రం ఒక్కడే బయట గుమ్మంలో నుంచుని అలాగే రామరాజు వైపు చూస్తూ ఉంటాడు. రామరాజు కూడా సేనాపతి వైపు చూస్తాడు. ఇక సేనాపతిని కూడా తిరుపతి రా అన్నయ్య రా అని చెప్పి లోపలికైతే తీసుకెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే ప్రేమాని కళ్యాణ్ కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి తన తను తీసుకువచ్చిన బంగారం డబ్బుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ, బాయ్ బాయ్ ప్రేమ, ఈ ఆరు నెలలు నీతో నరకం అనుభవించాను, నువ్వు ఎక్కడ నన్ను నమ్మవా అని ఎంతగానో కష్టపడ్డాను, ఈ ఆరు నెలల ప్రతిఫలం ఇది అని చెప్పి తన చేతిలో ఉన్న బ్యాగ్ని చూపిస్తూ, నీ అందాన్ని మిస్ అవుతున్నాను, నువ్వు చాలా తెలివైన దానివి, చాలా పద్ధతి గల ఆడపిల్లవి, కనీసం నీ ఒంటి మీద చెయ్యి కూడా వెయ్యనివ్వలేదు, కానీ ఈరోజు ఇంత ఘోరంగా నా చేతిలో మోసపోతావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే బాయ్ చెప్పి అక్కడి నుంచి డోర్ లాక్ చేసి కిందకి వెళ్ళిపోతాడు. కింద తన కోసం ఎదురు చూస్తున్న రౌడీల దగ్గరికి వెళ్ళి, అన్నా ఇదిగో ఈ రూమ్లోనే ఉంది ఆ అమ్మాయి, మరి నాకు రావాల్సిన డబ్బు అని అడగడంతో ఇక ఆ రౌడీలైతే కళ్యాణ్కి ఇవ్వాల్సిన డబ్బుని తన చేతిలో పెట్టి అక్కడి నుంచి పైకైతే వెళ్తుంటారు. ఇంకా ఇక్కడ చూస్తే ధీరజ్ అయితే అమ్మవారి యాగం పూర్తయిన తర్వాత అమ్మ అమ్మవారికి తీసుకొచ్చిన చీర సార ఏది అని అడగడంతో ఇంకా నర్మద అయితే అమ్మవారికి తీసుకొచ్చిన పువ్వులు గాజులు చీర అవన్నీ కూడా పంతులు గారి చేతిలో పెడుతుంది. పంతులు గారు అమ్మవారికి ఒక్కొక్కటి అలంకరించగా ఇక అందులో మంగళసూత్రం కనిపించదు. ఏంటమ్మా అమ్మవారికి మంగళసూత్రం తీసుకురాలేదు అని అడగడంతో తెచ్చాను పంతులు గారు, అందులోనే ఉంటుంది అని చెప్పి ఇక వేదవతి నర్మద ఇద్దరు కూడా వాళ్ళు తీసుకువచ్చిన ఆ ప్లేట్లలో చూస్తారు. కానీ అందులో అమ్మవారి మంగళసూత్రం కనిపించదు. ఇక వేదవతి అయితే, ఏంటమ్మా నర్మదా, అన్నీ పెట్టానన్నావు, మరి మంగళసూత్రాలు మర్చిపోయావు అని అంటుంటే, అయ్యో అత్తయ్య అన్నీ పెట్టాననుకున్నాను కానీ మర్చిపోయాను, బ్యాగ్లోనే ఉంది అని అంటుంటే ఇక పక్కన ఉన్న ధీరజ్, వదినా ఇంత చిన్న విషయానికి ఎందుకంత కంగారు పడతావు, మన హోటల్ పక్కనే కదా, నేను ఇలా వెళ్ళి అలా తీసుకొచ్చేస్తాను అని ధీరజ్ అంటూ ఉంటే దానికి వేదవతి, ధీరజ్ జాగ్రత్తరా అని చెప్పి ఇక ధీరజ్కి జాగ్రత్త చెప్తుంటే, అమ్మా నేను వెళ్ళి ఆ మంగళసూత్రాలు తీసుకుని వస్తాను కదా, పంతులు గారండి మీరు మిగతా పూజను జరిపించండి, చిటికలో వెళ్ళి చిటికలో వచ్చేస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి హోటల్కైతే వస్తూ ఉంటాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ఆ రౌడీలైతే ప్రేమ ఉన్న గది దగ్గరికి రానే వస్తారు. ఇంకా డోర్ ఓపెన్ చేసి ప్రేమని చూస్తారు. ప్రేమని చూడటంతో అందులో ఉన్న ఒక రౌడీ, అన్నా ఈ అమ్మాయి ఆ కళ్యాణ్ గారు చెప్పిన దానికంటే చాలా అందంగా ఉంది, దీన్ని ఇలాగే అమ్మేస్తామా అని చెప్పి ఇక అందులో ఒక రౌడీ మాట్లాడుతూ ఉంటే ఇక పెద్ద రౌడీ అయితే, రేయ్ మన పని దీన్ని తీసుకెళ్ళి అక్కడికి అప్పగించడం మాత్రమే, ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అన్న గురించి నీకు తెలిసిందే కదా, కాళ్ళు చేతులు ఇరక్కొట్టి మూలన కూర్చోపెడతాడు, అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యమాకు అని చెప్పి ఇక ఆ పెద్ద రౌడీ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమని పట్టుకుని, హాయ్ బేబీ ఇక బయలుదేరదామా అని అనడంతో దానికి ప్రేమ అయితే వద్దు వద్దు అన్నట్టుగా తన తలని అటు ఇటు ఊపుతూ వెనక్కి దూరంగా జరుగుతూ ఉంటుంది. ఏంటి వద్దా, చూడు నువ్వు ఒక్కసారి మా చేతిలోకి వచ్చేసిన తర్వాత నిన్ను ఎవ్వరూ కాపాడలేరు, ఇక బయలుదేరదాం అని చెప్పి ఇంకా వాళ్ళైతే ప్రేమని పట్టుకుని ఎట్లా తీసుకెళ్లాలని చుట్టుపక్కల ఎవరు వస్తున్నారా లేదా అని అటు ఇటు చూస్తుంటారు. మంగళసూత్రాల కోసం వస్తున్న ధీరజ్ అదే టైంలో మెట్లెక్కుతూ ఉంటాడు. కరెక్ట్గా ధీరజ్ ఆ రూమ్ దగ్గరికి వచ్చేసరికి అనుకోకుండా పోలీసులు వచ్చి అక్కడ ఆగుతారు. ఇక అందులో ఒక రౌడీ, అన్నా పోలీసులు వచ్చారన్నా, ఇప్పుడు కనుక పోలీసులు మనల్ని ఇక్కడ చూస్తే ఇక జీవితంలో మనం బయట కూడా అడుగు పెట్టలేం అని అంటూ ఉంటే అందులో ఉన్న పెద్ద రౌడీ, అంతేరా ఇప్పుడు కనుక వాళ్ళ చేతిలో మనం చిక్కామంటే వాడు వాళ్ళు ఇక మనల్ని జీవితంలో బయటకు తీసుకురారు అని చెప్పి ఇక ఆ రౌడీలైతే ఆలోచిస్తూ ఉంటారు. ధీరజ్ వాళ్ళ గదిలోకి వెళ్ళి మంగళసూత్రాల కోసం బ్యాగ్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇక మంగళసూత్రాలు దొరుకుతాయి. ఆ సూత్రాలని పాకెట్లో వేసుకుని తను డోర్ లాక్ చేసి బయటకైతే వస్తాడు. ఇక ఇక్కడ చూస్తే సేనాపతి విశ్వ ప్రేమ ఎక్కడ ఉన్నా సరే గంటలో గంటలో నా కళ్ళ ముందుండాలి అని చెప్పి భద్రావతి అయితే విశ్వాకి చెప్తుంది. విశ్వ, అత్త ఆల్రెడీ మన వాళ్ళు ప్రేమ కోసం వెతకడం మొదలు పెట్టారు, నువ్వేం కంగారు పడకు. ప్రేమని ఎవరు తీసుకెళ్లారో వాళ్ళు మన కళ్ళ ముందు ఉంటారు. నువ్వు చూస్తుండగానే నేను వాడి ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇంకా విశ్వ మాట్లాడుతూ ఉంటాడు. సేనాపతి మాత్రం అక్కడే కూర్చుని రామరాజు వాళ్ళ కోసం ఆ పెళ్లి కొడుకు కుటుంబంతో మాట్లాడిన ప్రతి మాటని గుర్తు చేసుకుని, నేనే అనవసరంగా రామరాజుని అపార్థం చేసుకున్నాను. రామరాజు ఎప్పుడూ కూడా నా మన విషయంలో ఎప్పుడు వేలెత్తి చూపించలేదు, అలాగే మనల్ని ఎవరి దగ్గర అవమానించలేదు. కానీ మనం మాత్రం గర్వంగా రామరాజుని ఎప్పుడు అందరి ముందు అవమానించేవాళ్ళం, తనని సూటిపుటి మాటలు అనేవాళ్ళం అని చెప్పి ఇక సేనాపతి తన మనసులో ఆలోచిస్తూ ప్రేమ ఎంత పని చేసిందని తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇక తిరుపతి అయితే, అన్నయ్య నువ్వేం బాధపడకు, నువ్వు ఏం ఆలోచించకు, విశ్వ ప్రేమ ఎక్కడ ఉన్నా వెతికి తెస్తానంటున్నాడు కదా అని చెప్పి ఇంకా తిరుపతి మాట్లాడుతూ ఉంటే సేనాపతి, వద్దు, దాన్ని ఇక్కడికి తీసుకురావద్దు, మనల్ని కాదని ఎవరినో ఇష్టపడి వెళ్ళిపోయింది కదా, మన పరువంతా తీసేసింది. ఒక్క మాట ఒక్క మాట చెప్పుండాల్సింది ఈ పెళ్లి ఏర్పాట్లు చేసే ముందు. ఒకవేళ అది అంతగా ఇష్టపడి ఉంటే అన్ని విధాలుగా చూసి అతనికే ఇచ్చి పెళ్లి జరిపించి ఉండేవాణ్ణేమో. కానీ ఇలా అందరి ముందు పరువు తీసి పెళ్లి పెళ్లిని పీటల దాకా తీసుకొచ్చి పీటల మీద నుంచి వెళ్ళిపోయి నా పరువు తీసేసింది అని చెప్పి సేనాపతి అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. భద్రావతి, సేనా నువ్వు బాధపడకు అని చెప్పి ఇక సేనాపతికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే తాలిబొట్టుని తీసుకుని వస్తున్న ధీరజ్కి రౌడీలు పరిగెత్తుకుంటూ డాష్ ఇస్తూ ఉంటారు. ఇక చివరాఖరికి రూమ్ దగ్గరికి వచ్చేసరికి పెద్ద రౌడీ గట్టిగా డాష్ ఇచ్చేసరికి ఇంకా బొంగరంలా తిరిగి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా డోర్ లాక్ అయిపోతుంది. లోపల లాక్ అయిన డోర్ని తీస్తూ, రేయ్ ఎవర్రా నన్ను లోపల తోసేసి డోర్ వేశారు, తీయండ్రా అని చెప్పి ధీరజ్ అయితే తలుపులు కొడుతూ ఉంటాడు. కానీ ధీరజ్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ రూమ్లో లాక్ అయిపోతాడు. ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కట్టి పడేసిన ప్రేమని చూస్తాడు. ప్రేమని చూసి ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ప్రేమ నువ్వేంటిక్కడ అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమ దగ్గరికి వెళ్ళి తన నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసి తన చేతులకి కట్టి పడేసిన తాళ్లని విప్పేస్తాడు. ప్రేమ అయితే వాడు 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 మోసగడని నువ్వెన్నిసార్లు చెప్పావు, కానీ వాడి చేతిలో ఘోరంగా మోసపోయాను అని చెప్పి ప్రేమ అయితే జరిగిందంతా ధీరజ్కి చెప్పి ఇక ధీరజ్ భుజం మీద తలపెట్టి కుమిలిపోతూ ఉంటుంది.
ధీరజ్ అయితే చూడు, ఇప్పటికైనా వాడి మోసం గురించి తెలుసుకున్నావు. సమయానికి నేను రావడం వల్ల నువ్వు ఈ గండం నుంచి బయటపడ్డావేమో. ఇప్పటికైనా జరిగిందేదీ లేదు, ఏమీ తెలియనట్టుగా ఇంటికి వెళ్ళిపోదాం. అక్కడ నీ కుటుంబంలో వాళ్ళు ఎంతలా బాధపడుతా పడుతున్నారో అర్థం చేసుకో, పద వెళ్ళిపోదాం అని చెప్పి ఇక ప్రేమని తీసుకుని అక్కడి నుంచి బయటికి రాబోతున్న టైంలో కరెక్ట్గా పోలీసుల మాటలు వినిపిస్తాయి. ఇక పోలీసులైతే, సార్ ఈ హోటల్లో తప్పుడు పనులు జరుగుతున్నాయి, అట్లాంటి వాళ్ళు దొరికితే అక్కడే అక్కడే అరెస్ట్ చేసేయాలి, అస్సలు వదిలిపెట్టకూడదు, ఇట్లాంటి వాళ్ళకి తగిన శిక్ష పడాలి అని చెప్పి పోలీసులైతే చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటే ఇక ఆ హోటల్ మేనేజర్ అయితే, సార్ మా హోటల్లో ఫ్యామిలీసే ఉంటాయి సార్, మీరు అనవసరంగా తప్పుడు తప్పుడు సమాచారంతో ఇక్కడికి వచ్చినట్టున్నారు, అట్లాంటిదేది లేదు సార్ అని చెప్పి ఇక ఆ మేనేజర్ అయితే పోలీసుల్ని ఎంతగానో ఆపుతూ ఉంటే పోలీసులు అతన్ని పక్కకి గెంటుతారు. అదంతా విన్న తర్వాత ప్రేమ, అయ్యో ఎంత పని జరిగింది, పోలీసులు కూడా వచ్చేశారు, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు మన ఇద్దరిని ఈ గదిలో చూస్తే మనల్ని కూడా అలాగే తప్పుగా అనుకుంటారు. ఇప్పటికే ఇంట్లో అందరినీ మోసం చేసి ఆ కళ్యాణ్ గారితో వచ్చేసి చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ తప్పు చేసిన దానిలాగా వాళ్ళకి వాళ్ళకి దొరికిపోయి నేను నేను బ్రతికి ఉండలేను, అయ్యో నా కర్మ అని చెప్పి ఇక ప్రేమ అయితే తల బాదుకొని ఏడుస్తూ ఉంటుంది. ధీరజ్కైతే ఏం చేయాలో అర్థం కాదు. ప్రేమ చెప్పింది నిజమే, ఇప్పుడు ఆ పోలీసులు మా ఇద్దరిని ఇందులో చూస్తే ఖచ్చితంగా మేం తప్పుడు మనుషుల్లాగే మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఇది కనుక ఇంట్లో తెలిస్తే అటు ప్రేమ కుటుంబం అలాగే ఇటు నా కుటుంబం అందరితోటి మాటలు పడాలి, అవమానపడతారు, జరగకూడదు, అలా జరగకూడదు అని చెప్పి ధీరజ్ అయితే చుట్టుపక్కల మొత్తం చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అనుకోకుండా తన జోబులో అమ్మవారి తాలిబొట్టు గుర్తొస్తుంది. ఇక పక్కన ఉన్న గుడివైపు చూసి ధీరజ్, అమ్మా నేను తప్పు చేస్తున్నానని అస్సలు అనుకోవట్లేదు, నేను ఒక ఆడపిల్లకి జీవితాన్ని ఇస్తున్నాను, అలాగే రెండు కుటుంబాల గౌరవ మర్యాదల్ని కాపాడుతున్నాను అని చెప్పి ధీరజ్ తన పాకెట్లో ఉన్న తాళిని తీసి ఇక ప్రేమ మెడలో కట్టబోతూ ఉంటే ధీరజ్ ఏం చేస్తున్నావు, నీకు బుద్ధుందా, వదులు వదులు అని చెప్పి ఎంతగానో ప్రేమ వదిలించుకున్నా సరే ధీరజ్ అస్సలు వినిపించుకోకుండా ఇక ప్రేమ మెడలో బలవంతంగా తాళినైతే కట్టేస్తాడు. ప్రేమ ఒక్కసారిగా ఆ తాళిని చూసి షాక్ అయిపోతుంది. ధీరజ్ చంప చెల్లు మనిపిస్తుంది. బుద్ధుందా నీకు, నా మెడలో నా మెడలో ఎందుకు కట్టావి తాళి అని అడగడంతో ఒక్కసారిగా పోలీసులు వచ్చి తలుపు ఓపెన్ చేస్తారు.
గదిలో వాళ్ళిద్దరినీ చూసి, ఏయ్ ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీ ఇద్దరిని చూస్తుంటే ఫ్యామిలీలా అనిపించట్లేదు అని చెప్పి పోలీసులైతే ఇక ధీరజ్ని ప్రేమని అడగడంతో ప్రేమ అయితే తను చాలా బాధగా ఉంటుంది. ఇంకా ధీరజ్ అయితే, అదేంటి సార్ అలా మాట్లాడతారు, మేమిద్దరం భార్యాభర్తలం, కావాలంటే తన మెడలో తాళి చూడండి, మేమిద్దరం గుడికి వచ్చాం, ఈ గుడిలో అమ్మవారికి హోమం చేయడానికి వచ్చాం, మేము రెడీ అవుతుంటే మా పర్మిషన్ లేకుండా ఇట్లా డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చేస్తారా అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమని దగ్గరికి తీసుకుని పోలీసులకి సమాధానం చెప్తాడు. పక్కన ఉన్న కానిస్టేబుల్, సార్ సార్ వాళ్ళిద్దరూ నిజంగా భార్యాభర్తల్లాగే ఉన్నారు, పైగా కొత్తగా పెళ్ళైన జంటలా కనిపిస్తున్నారు, వాళ్ళ బట్టలు చూస్తుంటే అర్థం కావట్లేదా, రండి సార్ వెళ్దామని చెప్పి ఇక కానిస్టేబుల్ అంటూ ఉంటే ఇంకా ఇన్స్పెక్టర్ అయితే, మరి ఆ అమ్మాయి ఎందుకు అలా ఉంది అని అంటుంటే, మీరు ఊరుకోండి సార్, కొత్తగా పెళ్ళైన వాళ్ళ బాధలు మీకు తెలియనట్టు మాట్లాడుతున్నారు, తనేమో ఇట్నుంచిటే ఊటీ వెళ్దామంటుంది, నేనేమో మాల్దీవ్ వెళ్దామంటున్నాను, తనేమో అంత దూరం నేను జర్నీ చేయలేనని అంటుంది, అయినా మా పర్సనల్ విషయాలు మీకెందుకు చెప్పాలి అని చెప్పి ధీరజ్ అయితే పోలీసులని డైవర్ట్ చేసి అక్కడి నుంచి పంపించేసి డోర్ అయితే లాక్ చేస్తారు. ఇక ప్రేమ అయితే, ఎందుకు ఎందుకు కట్టావు నా మెడలో తాళి, ఎందుకు ఎందుకు ఇలా చేసావు అని చెప్పి ఇక ధీరజ్ని చొక్కా పట్టుకుని నిలదీస్తుండగా ధీరజ్, చూడు ప్రేమ, ఇప్పుడు కనుక నేను నీ మెడలో ఈ తాళి కట్టకపోతే తరువాత పోలీసులు మనిద్దరిని ఏం చేస్తారో నీకు తెలియంది కాదు, తరువాత మీ ఇంటి పరువు మా ఇంటి పరువు నడి బజారులో పడుతుంది, ఇక అందరూ మనల్ని ఏ రకంగా అవమానిస్తారో నీకు తెలియంది కాదు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమకి నచ్చ చెప్తాడు. ప్రేమ కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ధీరజ్ ఇంకా రాకపోవడంతో వేదవతి అలాగే నర్మద హోటల్కైతే వస్తారు. హోటల్లో పోలీసులను చూసి, అత్తయ్య పోలీసులున్నారేంటి అని చెప్పి ఇక వెంటనే నర్మద అలాగే వేదవతి పరిగెత్తుకుంటూ అక్కడికి రావడంతో ఎందుకు కానీ పోలీసులకి మళ్ళీ ధీరజ్ నర్మదల మీద ధీరజ్ ప్రేమాల మీద అనుమానం వచ్చి మళ్ళీ తలుపు కొడతారు. ఏయ్, మిమ్మల్ని చూస్తుంటే నాకు భార్యాభర్తల్లా అనిపించట్లేదు, కావాలని మీరు భార్యాభర్తల్లా నటిస్తున్నట్టున్నారు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే, పదండి స్టేషన్కి పదండి, ఒకవేళ మీరిద్దరూ నిజంగా భార్యాభర్తలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారు అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ అయితే ధీరజ్ని అలాగే ప్రేమని అక్కడి నుంచి తీసుకెళ్తానికి ప్రయత్నిస్తుంటారు. ధీరజ్, సార్ నిజంగా మేము భార్యాభర్తలమే సార్, మమ్మల్ని వదిలిపెట్టండి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్కి ఎంత నచ్చ చెప్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుంచి వాళ్ళని తీసుకెళ్తూ ఉంటే అనుకోకుండా వేదవతి నర్మద ఇద్దరూ కూడా వాళ్ళకి ఎదురవుతారు. అమ్మా వదినా, ఈ ఇన్స్పెక్టర్ ఎంత చెప్పినా వినట్లేదు, మేమిద్దరం భార్యాభర్తలమని మీరైనా చెప్పండి అని అనడంతో ఒక్కసారిగా వేదవతికి ఏమీ అర్థం కాదు, షాక్ అయిపోయి అలాగే చూస్తుంది. ఇక నర్మద అయితే ధీరజ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అదే వదిన, మేమిద్దరం భార్యాభర్తలమని ఈ ఇన్స్పెక్టర్ చెప్పట్లేదు సార్, మీతో చెప్పాను కదా మేము గుడిలో పూజ చేయించుకోవడానికి వచ్చామని, మీరే మా మాట నమ్మలేదు, అదిగో మా అమ్మ వదిన అని అంటుంటే సారీ సారీ అండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నర్మద వేదవతి ఇద్దరు కూడా అలాగే ఆశ్చర్యంగా వాళ్ళిద్దరిని చూస్తారు. ఇంకా ధీరజ్ జరిగిందంతా వేదవతి నర్మదలకి చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమ అని తనని దగ్గరికి తీసుకుంటుంది. ఇక వేదవతి అయితే ఒక విధంగా ఆనందపడ్డా ఇప్పుడు వాళ్ళిద్దరినీ తీసుకుని ఇంటికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. నర్మద, అత్తయ్య మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది, కానీ మనం ఇక్కడే ఉండడం కరెక్ట్ కాదు, పదండి వెళదామని చెప్పి ఇక ధీరజ్ని అలాగే ప్రేమని తీసుకుని ఇంటికైతే వెళ్తారు. ఇంటి దగ్గర ధీరజ్ ప్రేమని చూసిన భద్రావతి కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇటు రామరాజు కూడా షాక్ అయిపోతాడు. ఇక భద్రావతి అయితే ఓ ఇప్పుడు నాకు అర్థమైంది, రామరాజు ఇంత జరుగుతున్నా అంత సైలెంట్గా ఉన్నాడు, ఉన్నట్టుండి మా కుటుంబం మీద ఎనలేని ప్రేమ రామరాజుకి ఎందుకొచ్చిందో అర్థం కాలేదు. ఇదా విషయం, చాలా ప్లాన్గా కొడుకుని అలాగే నీ పెళ్ళాన్ని కూడా ఇచ్చి నా మేన కొడల్ని తీసుకెళ్ళి పెళ్లి జరిపించావు, నా కుటుంబ పరువుని తీసేశావు, ఇదంతా నువ్వు వేసిన ప్లానా అని చెప్పి భద్రావతి అయితే ఇక రామరాజుని అవమానిస్తుంది. సేనాపతి అయితే ఒక్క క్షణం ఒక్క క్షణం ముందు నీ గురించి మంచిగా ఆలోచించాను, మేమే నీ విషయంలో తప్పు చేశామేమో అని బాధపడ్డాను, కానీ ఇదంతా నువ్వే చేశావని తెలిసిన తర్వాత నీ మీద అసహ్యం మరింత ఎక్కువైంది. ఒసై ఒసై ఏం చేశావే నువ్వు, నిన్ను ఎంతగానో నమ్మాను, కానీ నువ్వు ఇంత పని చేస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక భద్రావతి అయితే ప్రేమని కొట్టడానికి దగ్గరికి వెళ్తుంది. ఇంతలో ధీరజ్ ప్రేమకి ముందల్లి నిలబడతాడు. ఇదంతా చూసిన పెద్దావిడ చాలా సంతోషిస్తుంది. భద్రావతి, ఒరే ఒరే సేనాపతి, అదేమి తప్పు చేయలేదు, తన మేనత్త కొడుకుని ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, పెద్ద మనసు చేసుకుని దాన్ని లోపలికి తీసుకురండి, మీరు మీరు అనవసరంగా గొడవని పెద్దది చేస్తున్నారు అని చెప్పి పెద్ద ఆవిడ అరుస్తుంటే, అమ్మా సొంత చెల్లినే వదులుకున్నాను, తప్పు చేసిందని ఇప్పుడు దీన్నెలా నేను క్షమిస్తాననుకుంటున్నావు? ఛీ, నీలాంటి దాన్ని మొహం చూస్తేనే పాపం. దగ్గరుండి మరీ నా మేన కొడల్ని తీసుకెళ్ళి నీ కొడుకుతో పెళ్లి జరిపిస్తావా అని చెప్పి వేదవతిని కూడా ఇక అందరి ముందు అవమానిస్తుంది భద్రావతి. అయితే ఇంతవరకు రామరాజు అలాగే భద్రావతి కుటుంబం ఎప్పటికీ కలుస్తుందా అని ఎదురు చూసే ఊరంతా కూడా ఇక జీవితంలో వీళ్ళు కలవరని అర్థం చేసుకుంటారు. ఈ పెళ్లితో అయినా రెండు కుటుంబాలు ఒక్కటవుతాయేమో అని ఆనందపడ్డ పెద్దావిడ ఆశలన్నీ అడిగాసలవుతాయి. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఈ కథ ఎటువైపు మలుపు తిరగబోతుందో ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.